లేదా ఫ్లూట్ ఫ్లూట్ అని ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా గిరిజనులు జరిగే ముఖ్య పండుగను చూడబోతున్నాం ఈ వీడియోలో. దీన్ని మేము ఇటుకల పండుగ అని పిలుస్తాం. అలాగే సోయితపురపు కూడా అని అంటారు ఒడ్డేతోని. అలాగే దీన్ని మీటింగ్ పండుగ కూడా అని అంటారు కొన్ని భాషల్లోని. మా గిరిజనులు అమాయకులు, బాగా కష్టపడతారు. ఆ రోజు దొరికినంత కడుపు నిండా భోజనము, కంటి నిండా నిద్ర, ఇదే వారి జీవన శైలి. ఇంకా పండగ విషయంలోకి వస్తే మా గిరిజనులకు ఉండే పండుగలు ఇంకా ఎవరికి ఉండవు. ఎందుకు అంటే వీళ్ళు అడవిని, ప్రకృతిని ఆరాధిస్తారు. పండిన చిన్న ప్రతి పంటను వారి గృహ దేవతలకు పెట్టనిదే వీళ్ళు తినరు. అందుకే మా గిరిజనులు ప్రతి మాసాంతరం పండగ ఉంటుంది. మా అరకు గిరిజనులు పల్లెటూరులో అతిపెద్ద పండగ ఇటుకల పండగ అని చెప్పుకోవచ్చు. అలాగే మా ఇంట్లో వేసే రంగులను, అలాగే రాయి పిండిలను అన్ని పిండి చేసి మేమైతే సున్నపు గొడ్డల కింద ఉపయోగిస్తాము. అలాగే మేము ఈ ఇటుకల పండుగని మాడికల పండుగ లేదా డోలి పండుగ అని కూడా అంటారు కొన్ని ప్రాంతాల్లో. డోలి అంటే ఉయ్యాల అని అర్థం. అలాగే సోయత్ పొరబు అంటే సోయత్ అంటే వేసవి, అలాగే ఎండ అని కూడా అంటారు. పొరబు అంటే పండుగ అని అర్థం. ఈ పండగ ప్రత్యేకత అంటే పోడు పనులు చేసే ప్రతి పనిముట్లు అన్నమాట. నీటికి కడుక్కొని వీటిని మూలను ఒక దగ్గర చేరదీసి వీటిని అయితే మాడి ఆకులను అలాగే తోరణము కట్టేసి అయితే వీటిని ప్రత్యేక పూజ అయితే చేస్తారు. ఈ అడ్డాకుల దొన్నెలోని అలాగే ఇసుకను అలాగే గరికి గడ్డిని తీసుకెళ్ళి ఇంటి చల్లగుండాలని, మా వ్యవసాయం ఇలాగ పచ్చదనం ఉండాలని, అలాగే ఇంటి కుటుంబాలు అలాగే ఆవు మేకలను కోళ్ళను అనేవి చల్లగుండాలని వీటిని ఇసుక అయితే కొద్దిగా ఏరుకొని వీటిని అలాగే ఆ నాగలను పట్టుకొని వెళ్తారు. ఈ పండగకు ప్రత్యేకం ఇంటి యజమానులు అలాగే ఇంటి యజమానురాలు వాళ్ళు ఉపవాసంతో పాటిస్తారు. అలాగే ఈ సాయంకాలం వాళ్ళు స్నానం చేసి చక్కగా రెడీ అయిన తర్వాత ఈ పూజ పూజలు అలంకరించిన తర్వాత వాళ్ళు భోజనములు అలాగే పితరులకు వాళ్ళు గురువులకు మత గురువులకు వారిని అర్పించుకున్న తర్వాత భోజనము వీరు తింటారు. ఈ పండగ అంటేనే ఉయ్యాలకు చిన్నపిల్లలకి ఎంతో ఇష్టం. ఈ ఉయ్యాల ఊగుతుంటే ఆ చల్లని గాలితో ఎంతో ఆనందిస్తారు.
అడవి నుంచి నేరేడు, మామిడి, కొండ చీపురు అలాగే ఆకులు తీసుకుని వచ్చి వీటిని తోరణం కడతారు. దీన్ని ఇంట్లో ఉన్న జంతువులను, మేకలను అలాగే ఆవులను వాటి ఆరోగ్యం ఉండుటకు ఇవి అయితే ఈ తోరణాలు కడతారు. ఈ ఇటుకల పండుగను అలాగే కొత్త కుండలను అలాగే కొత్త పొయ్యిని ఏర్పాటు చేసి వీటిని బోనం అయితే తయారు చేస్తారు. ఎందుకంటే వీరు ఆ శంకుదేవుని ఈ ఆహారము అర్పించుకోవడానికి అలాగైతే చేస్తారు. ఎటువంటి ఎంగిలి లేకుండా ఇది ఉపయోగించాలి. అలాగే ఈ పూర్వీకుల్లో చనిపోయిన వారిని అలాగే వారి కుటుంబంలో ఉన్న చనిపోయిన వారి పెద్దలకి అలాగే మత గురులు పిత్త గురులు అంటారు కదా ఫ్రెండ్స్, వాటిని వాళ్ళని అర్పించుకున్న తర్వాత వీరైతే భోజనం తింటారు. అలాగే దారిలో వారి పేరు చెప్పి ఈ ఆహారం అయితే ఇస్తూ ఉంటారు. గిరిజన సాంప్రదాయం ఇది ఒక ఇటుకల పండగ ప్రత్యేకత. అలాగే కొత్త విత్తనాలను పండించిన పంటలు అలాగే పువ్వులను వాటిని పూజ ఏర్పాటు చేస్తారు. వాళ్ళు మొక్కుకున్న చంకు దేవుణ్ణి అయితే ప్రత్యేకం ఆ ఊరు పెద్ద మనిషి అన్నమాట ముందుగా నిలిచి కొబ్బరికాయ కొట్టిన తర్వాత మిగతా ఇంటి వాళ్ళందరూ వచ్చి అక్కడ కొబ్బరికాయలు కానీ వాళ్ళకి నచ్చింది కొట్టుకుంటారు, అర్పణ అర్పించుకుంటారు.
లోనే పెద్ద ఇంటి వాళ్ళు. సో ఇప్పుడైతే అన్నయ్యకే తెలుసుకుందాం అడిగి ఏమంటారు ఇటుకల పండుగ అంటే అప్పుడు పూర్వం నుంచి జరుపుకున్నదంట. సో ఇప్పుడు అయితే అన్నయ్యకైతే అడుగుదాం.
ఆ, తాతలు తండ్రుల నుంచి మనకి పుట్టుపూర్వం నుంచి తాత తండ్రుల నుంచి మనకి ఉంది దేవుడిని మన పండుగ అనేసి మీటింగ్ ఇంటింగ్ పండుగ అనేసి మనము ఈ రోజు సోమవారం దినం ఈరోజు మనము చేసుకుంటున్నాము. ఆదరలు దానికి పూజింపులు ఈరోజు ఇస్తున్నాను. అదే అనుగా ఈరోజు పండుగ అని పుణ్యమని ఈరోజు చేస్తున్నాం. అందరితో ఊర్లో కులంతో బలము అందరితో పండుగలన్నీ చేస్తున్నాము. ఈరోజు ఇటుకల పండుగలు ఈరోజు అందరు అందరు చేసుకుంటున్నారు. ఈరోజు సోమవారం దినం అందరు అదే శంకుదేవుడు అనేసి ఈరోజు పూజింపులు ఇచ్చేసి మనం ఇంటికి ఇంటిలోను కూడా మనము పూజింపులు చేసుకుంటున్నాం. ఈరోజు దినాలు అంటే సోమవారం దినం పండగ అనేసి.
చూసారు కదా, ఇక్కడైతే మా అన్నయ్య చెప్పారు అనమాట, ఇటుకలు పండగ సాంప్రదాయ ప్రకారం ఈ విధంగా అయితే పూజిస్తారనమాట. ఇంటిలోనే ఎలాగ చేస్తారో ఆ పూజలు కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ ఇటుకల పండగ అన్నది చాలా అంటే ఈ ఇటుకల పండగ అన్నది సంక్రాంతి మొదటి పండగ. సో ఇదైతే సెకండ్ పండగ అని పిలవచ్చు.
అలాగే రాత్రి సాయంకాలం పూట వాళ్ళు చేసిన వంటకాలు ఒకరికొకరు ఇచ్చుకోవాలి.
చూద్దాం ఫ్రెండ్స్.
ఒక ఇంటి వాళ్ళు ఇంకొక ఇంకో ఇంటి వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి మళ్ళీ ఇంకొకరు ఇవ్వాలన్నమాట. ఇది వాళ్ళ ప్రత్యేక వంటకాలు, ప్రత్యేక కథ. అన్ని పనులు అయిపోయాక లాస్ట్కి అయితే డెమ్స్ అయితే ఆడుతారు ఫ్రెండ్స్. ఈ డెమ్స్ ఎలా ఉంటుందో ఈ వీడియోలో చూపిస్తాం ఫ్రెండ్స్.
మా తెంచాలందో మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అరకు పల్లెటూరు అబ్బాయికి సబ్స్క్రైబ్ చేయండి.
పల్లెటూరు ఇలాగే డెమ్ చేస్తామండి. హాయ్ ఫ్రెండ్స్, మా ఇటుకల పండగకి ఇలాగే డెమ్ చేస్తామండి.
Hi friends.
ఫ్రెండ్స్, ఈ పండగ ప్రకృతి ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. మేము ఇటుకల పండగ అని పిలుస్తాం. అలాగే మీరు ఏమంటారో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే చేయండి. అలాగే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా అయితే యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను, Araku palletooru abbayi. Thank you so much.